మహిళలకు చేయూతనిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ఆర్థిక భరోసానిస్తున్నాయి. స్వయం ఉపాధి ద్వారా స్థిరపడాలనుకునే గ్రామీణ మహిళలకు నాబార్డు బ్యాంకు రుణ సదుపాయం కూడా కల్పిస్తుంది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో ఉచిత శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఉచిత శిక్షణ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన NABARD district development manager Jayaprakash మాట్లాడుతూ శిక్షణ పొందిన మహిళలు కొట్లు ఏర్పాటు చేసుకోవడానికి ఆర్థిక సహాయం అందిస్తామని తెలిపారు. శిక్షణ పొందిన మహిళలు దూరదర్శన్తో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే తమలాంటి పేద మహిళలకు ఉచితంగా మగ్గం వర్క్లో శిక్షణ ఇవ్వడం ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు.
ఒక ఎంటర్ప్రినర్గా కావాలనేది మా ఉద్దేశం. వాళ్ళ జీవితం ఇప్పుడు 1500 రూపీస్ ఏం చేస్తున్నారంటే ఈ ట్రైనింగ్ తర్వాత కనీసం వాళ్ళ మినిమం ఒక 5000 రూపీస్ అయినా వాళ్ళు ఎర్న్ చేస్తారని మాకు చాలా నమ్మకం ఉన్నాయి. ఈ ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వీళ్ళకి స్టైపెండ్ ఇస్తున్నాము. స్టైపెండ్ ఇచ్చిన తర్వాత
మగ్గం వర్క్ ఉచిత కార్యక్రమం శిక్షణ ద్వారా మేము ఇక్కడ శిక్షణ పొందాము. మహిళలందరికీ ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నాబోర్డు వారు ఎంతగానో కృషి చేస్తున్నారు.
ఏదైనా నేర్చుకొని ఉపాధి ఉండాలి అనే ఒక ఉద్దేశంతో సుల్తానాబాద్కి దూరమైన వచ్చి మగ్గం వర్క్ నేర్చుకోవడం జరిగింది. ఇది నేర్చుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఉపాధి ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. ఈ మగ్గం వర్క్ నేర్చుకోవడం అనే కార్యక్రమానికి బ్యాంక్ వారి సహకారం కూడా చాలా ఉంది.